ఇదిగో అర కేజీ తెచ్చాను, వంద రూపాయలు చాలదన్నాక. గుడ్లు ఉన్నాయి చూడు అందులో.
ఉన్నాయి.
పిల్లలకి గుడ్లు అంటున్నారని రెండు గుడ్లు అడిగితే వేసారు. అది అదో గుడ్డు, ఇదే గుడ్డు. పిల్లలేరే
లోపల ఉన్నారు,
యాస్మినే, యాస్మినే.
లోపల ఉన్నారు. ఇల్లు తెల్ల చూస్తున్నారు.
ఆహా, సాయంత్రం వస్తే సెలవునాక. ఏం కొనుక్కున్నారా?
కాఫీ.
కాఫీ. అది
జల్లి.
గుడ్డు వేసుకుంటారా? గుడ్డు
భలే దొరుకుతుంది పిల్ల.
ఏడ్రా, ఏమైందిరా?
బల్లులు కొట్లు
చికెన్
Yeah, see, like this.
ఇంకో తల్లి.
పెద్ద
అదేనండి, ఏదైతే ఏమైంది కానీ తినరా.
పెద్ద ముక్కి
అక్క పెద్దదిగా అలా అనకూడదు.
పెద్ద ముక్కి.
సరే.
ఊరెళ్ళి మళ్ళీ ఎన్నింటికి వస్తావు సాయంత్రం?
బేగనే వస్తాను.
బేగ వచ్చి వర్షాలు పడుతున్నాయిగా. పిల్లల్ని స్కూల్కి పంపి వెళ్ళి చూసి వచ్చే, అర్థమైందా?
నేను కూడా
ఇక్కడ
ఎక్కడికి కదా, నువ్వేం కంగారు పడకరా బాబు.
ఊరే
ఎవరు?
ఊరు కదా. ఇప్పుడు వేసుకుంటున్నా సొక్కాయ.
పెద్ద తీసుకో.
కాదు, ఆ ఊసీలు అవన్నీ మీద పడిపోతుంటే చొక్కలు లేకుండా పడుకుంటారా మీరు? రాత్రి ఎన్ని ఊసీలు ఎన్ని ఊసీలు వచ్చేసినాయి రాత్రి? ఊసీలు ఊసీలు
వచ్చేసి
బూసీలంటే ఏంటి?
ఊసీలు రా. రాత్రి మీరు లైట్ వెలుగుతుంటే లైట్ కాడికి వచ్చి ఓ తిరిగేస్తుంటే ఆడుకున్నారు చూడు, అయ్యే ఊసీలు. ఇక ఈరా ఊసీలు అంటే ఇగురా ఇట్లా రెక్కలు.
ఆహా, జేగలా
ఈకలు కాదు ఊసీలు.
ఏలుకున్నాను
దోసకాయ వేసేస్తావా?
నాన్న. ఈ ఉసీలు ఎక్కడంటే
ఊసీలు అలాగే వాన కురిసినప్పుడు అలా భూమిలో నుంచి అలాగే పుడుతూ ఉంటాయి. అన్నం పెట్టేస్తావా?
నాన్న రాత్రి అన్న తీసుకెళ్తూ ఊపుతున్నావా?
ఇప్పుడు అమ్మ వండిందిగా రాత్రి అన్నం. రాత్రి అన్నం పట్టుకెళ్తాక అన్నం మెత్తబడిపోతుందని పొద్దున్నే వండమంటున్నా అమ్మని. లేకపోతే రోజు చల్లదనమే పట్టుకెళ్ళేవాడు. ఆ బియ్యం తింటానికి బాగానే ఉంటున్నాయి కానీ రాత్రి వండితే పొద్దున్న పట్టుకెళ్తే సప్పబడిపోతుంది అన్నం. మేము పదింటికి తింటున్నాం అన్నం, ఆ టైం దాకా అన్నం వంటలే సప్పబడిపోతుంది. అందుకనే అది పొద్దున్న లేచి ఒక అరడబ్బడు అమ్మని వండమంటే వండింది. అదేమన్నా క్యారేజీలు ఎట్టుకెళ్తా, ఇదేమో మీరు ఇప్పుడు అందరికీ ఇది, నీకు మాకు మొత్తం అందరికి ఇది.
నాకు సెల్ ఇచ్చేసింది, నాకు ఇచ్చేసింది సెల్.
ఎలా ఏ తీస్తావా? తీస్తావా?
చేస్తాను కాదు, చూస్తాను.
ఎక్కడ తీస్తాడు? బొమ్మలు చూసుకుంటాయి, బొమ్మలు చూసుకుంటా బొమ్మలు చూసుకుంటాక ఏమన్నా, అంతేగాని వీడియో తీస్తాక కాదు. ఎరా ఏసలా అన్నీ ఇదే ఇస్తాను నాగరా.
నాకు అది
అక్క సగ్గా పడుకుంది, నువ్వు ఏటకి లేచిపోతున్నావు రేటు అయ్యానికి. నువ్వు పప్పులో ఇప్పుడు వేసేస్తావు దోసకాయ.
కోసుకొని ఉంచుకోవాలిగా.
గింజలు తినేయచ్చా? గింజలు
తినేయచ్చు.
నేను తింటా.
రే నువ్వు మొహం కడగలేదు ఆటికి,
అబ్బా కొడుకు రాను, పుచ్చుకోలేదు.
కడిగేసావా? ఏమో కడిగాడా ఏంటి?
ఏం మరి
కడుగా కడుగా.
కడగలే. కడిగావా?
అబద్ధాలు
అబ్బా కడగనమ్మా, ఇందాక కడగను.
ఎప్పుడమ్మా? కడగలగా
బాగా వేడిగా ఉందా?
పర్వాలేదు సార్. కూలీలు రావాలిగా, వచ్చేటప్పుడు సార్ నాకు పెట్టమన్నా.
పెట్టే, ఏమది కానీ పెట్టే.
అక్కడ ఉంది చూడు సంచి, సంచి అక్కడ ఉంది చూడు కిటికీలో. వస్తున్నాను.
నేను వస్తానా? హాయ్ అండి. ఈరోజు నేను పనిలోకి వచ్చాను. పనిలోకి వచ్చి పొద్దున్నే రావడంతో గేదెలను అయితే ఊడదీశాను. బేగా త్వరగా మేస్తాయని గేదెలను అయితే ఊడదీశాను. గేదెలను పది గంటలు కట్టేసి జాడు కోసి, జాడు కోసిన తర్వాత ఈ పామెల తోటలో ఇదిగోండి శుభ్రంగా ఉంటుందండి పామెల తోట. కాడైతే పీకుతున్నారు కూలోళ్ళు. ఆరుగోండి కూలోళ్ళు మీకు కాపాడుతున్నారా? ఆరుగోండి. నేను జాడు గట్ట కోసిన తర్వాత మొత్తం ఇవన్నీ ఎక్కడికక్కడ గుట్టలు అయితే పెట్టాలి. ఈరోజు సత్యవతి ఊరైతే వెళ్తుందని చెప్పాను కదా. సత్యవతి ఊరు దేనికి వెళ్తుందంటే వాళ్ళ పుట్టింటికి వెళ్తుందండి. వాళ్ళ తమ్ముడికి నిన్న ఇక్కడ దెబ్బ తగిలిందంట. దెబ్బ తగిలితే కుట్లే పడ్డాయంట. మా తమ్ముడిని చూసేస్తానని చెప్పింది. సర్లే పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెళ్ళి చూసిరామని చెప్పాను. అందుకే సత్యవతి ఈరోజు పుట్టింటికి అయితే వెళ్తుంది.
ما أنا خذت خذت.
తెలుగా నడవండి, మ్యాజిక్ వచ్చేసింది. తెలుగా బ్యాగులు పట్టుకెళ్ళరా.
స్లేట్ స్లేట్ పెన్సిల్
మనిషి లేట్ ఏది?
ఇదిగో.
నడవండి.
అక్క పట్టుకుందా నీ పలక? అక్క పట్టుకుందా నీ పలక?